Champions ట్రోఫీలో ఇవాళ first match home team Pakistan versus New Zealand. ఈ మ్యాచ్ చూసిన తర్వాత నాకు వెంటనే ఒకటే థాట్ వచ్చింది. అదేంటంటే ఒక సినిమాలో పదకొండు మందిని పెట్టి ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుంది అంటే, మల్టీ స్టారర్ ఒక ఎత్తు, దీన్ని మెగా మల్టీ స్టారర్ లేదా బ్లాక్ బస్టర్ మల్టీ స్టారర్ ఇలాంటి పేరేదో పెట్టాలి. పదకొండు మంది హీరోలు ఎందుకంటారా? ఆ సినిమా ఆ పదకొండు మందితో నేను ఒకటే తీస్తా, అదే గేమ్ చేంజర్. ఆ గేమ్ చేంజర్ సినిమా కూడా ఒకే ఒక డైలాగ్ కోసం ఈ పదకొండు మందిని పెట్టి తీసేయాలి, అదే అన్ప్రెడిక్టబుల్. క్రికెట్లో పాకిస్తాన్ టీం ఎంత అన్ప్రెడిక్టబుల్ ఇవాళ మరి మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయింది. అందుకే ఆ పదకొండు మందిని పెట్టి గేమ్ చేంజర్ లాగా అన్ప్రెడిక్టబుల్ టీమ్ అని ఒక సినిమా తీయాలని నాకు అనిపిస్తుంది. అండ్ కోఇన్సిడెంటల్లీ వాళ్ళ గ్రీనే వేసుకున్నాను ఇవాళ, ఇది యాదృచ్ఛికం, చాలా కోఇన్సిడెన్స్ అనమాట. సో మ్యాటర్ ఎందుకంటే ఈ దీని గురించి ఎందుకు ఇంతలా చెప్పుకోవాలంటే, ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి వాళ్ళు డిఫెండింగ్ ఛాంపియన్స్గా అడుగుపెట్టారు. ఫస్ట్ మ్యాచ్ హోస్ట్ చేస్తున్నారు, I mean టోర్నమెంటే హోస్ట్ చేస్తున్నారు. సుమారు ఇరవై తొమ్మిది ఏళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీ పాకిస్తాన్లో జరుగుతోంది. చాలా పెద్ద ఈవెంట్ వాళ్ళకి ఇది. లైక్ వరల్డ్ క్రికెట్ మ్యాప్ మీద వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ అఫైర్స్ అన్ని ఒక గ్రాండ్ లెవెల్లో పెట్టుకోవాలంటే దానికి తగ్గట్టుగా ఆన్ ఫీల్డ్ పర్ఫార్మెన్స్ కూడా దాంట్లో రెసిప్రోకేట్ అవ్వడం ముఖ్యం. అది జరగలేదు ఇవాళ. చాలా బ్యాడ్ వేలో న్యూజిలాండ్తో మ్యాచ్ ఓడిపోయారు. నెట్ రన్ రేట్ కూడా బాగా దెబ్బతింది, ఎందుకంటే కొంచెం ఎక్కువ మార్జిన్తో మ్యాచ్ ఓడిపోవడం వల్ల. అసలు అంత బ్యాడ్గా ఏం ఆడారో, ఈ మ్యాచ్ ఎలా సాగిందో ఈ వీడియోలో చెప్పేసుకుందాము. సో మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ న్యూజిలాండ్ బ్యాటింగ్కి దిగింది. New Zealand opener will young ఒక సెంచరీ అండ్ మిడిల్ ఆర్డర్లో the most underrated one day batter Tom Latham చేప కింద నీరులాగా రన్స్ చేస్తాడు, తను ఒక సెంచరీ కొట్టాడు. వీళ్ళిద్దరు సెంచరీలు. వీళ్ళిద్దరు గురించి స్పెషల్గా చెప్పుకోవాలి, ఎందుకంటే will young New Zealand స్క్వాడ్లో బ్యాకప్ ఓపెనర్, అంటే ఇద్దరు openers Devon Conway and Rachin Ravindra main openers. వాళ్ళకి ఏమైనా ఇంజురీ అయితే will young backup ఓపెనర్గా ఉండేవాడు. బట్ రచిన్ రవీంద్ర రీసెంట్గా పాకిస్తాన్లో జరిగిన ట్రై సిరీస్లో తలకి బాల్ తగలడం వల్ల ఆ కంకషన్, ఒక చిన్న కంకషన్, చిన్న ఇంజురీ జరిగింది. ఆ ఇంజురీ నుంచి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అందుకే will young ఈ మ్యాచ్లో ఆడాడు. ఆడడం ఆడడమే చాలా బాగా ఆడాడు. ఎర్లీగా ఇంకో opener Devon Conway and one డౌన్లో వచ్చిన the most dependable batter Kane Williamson out అయినా సరే తను ఆడిన విధానం, సెంచరీ దాకా తీసుకెళ్లిన విధానం, ఇన్నింగ్స్కి ఒక ప్లాట్ఫామ్ సెట్ చేశాడు. చాలా బాగా ఆడాడని చెప్పుకోవాలి. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో టామ్ లేథమ్ దాన్ని కంటిన్యూ చేశాడు ఇంకొక సెంచరీతో. చెప్పాను కదా, తను అసలు రన్స్ ఎప్పుడు స్కోర్ చేస్తున్నాడో కూడా తెలియదు. వన్డేలకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే బ్యాటర్ అనమాట టామ్ లేథమ్. మిడిల్ ఓవర్లలో సింపుల్గా స్ట్రైక్ రొటేట్ చేస్తూ కేవలం బ్యాట్ బాల్స్ కోసం వెయిట్ చేసి తన దగ్గర అన్ని రకాల షాట్స్ ఉన్నాయి. టెక్నికల్గా very solid player Tom Latham ఇవాళ దాన్నే చూపించాడు. హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేశాడు. New Zealand three hundred plus score చేయడంలో కీలకమైన పాత్ర పోషించాడు. తనతో పాటు డెత్ ఓవర్లలో Glenn Phillips, super man Glenn Phillips, wow what an innings. ఒక సిక్స్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేశాడు. క్విక్ క్యామియో, చాలా ఫాస్ట్గా స్కోర్ చేశాడు కూడా New Zealand three hundred plus score చేయడంలో. అలాగే పాకిస్తాన్ లాస్ట్ టెన్ టెన్ ఓవర్స్లో బౌలింగ్లో రన్స్ లీక్ చేస్తారన్న my negativity లేదా you know ఒక వీక్ పాయింట్ మరోసారి బయటపడింది. అందుకే చెప్పింది అన్ప్రెడిక్టబుల్ అని. నలభై ఓవర్ల దాకా బాగానే వేశారు, కంట్రోల్లో ఉంది మ్యాచ్. కానీ ఆ లాస్ట్ పది ఓవర్లలో నూట పదికి పైగా రన్స్ వచ్చాయి, అంటే లెవెన్ రన్ రేట్ పది ఓవర్లలో.
Completely not acceptable. But three twenty is a good score. రెండు టీంలకు కూడా అప్పటికి ఈక్వల్ ఛాన్స్ ఉంది ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యేసరికి. అండ్ పాకిస్తాన్ హోమ్ గ్రౌండ్లోనే జరుగుతోంది కాబట్టి దీనికి కొన్ని రోజుల ముందే జరిగిన ట్రై సిరీస్లో సౌత్ ఆఫ్రికా మీద ఇదే కరాచీలో Pakistan three hundred and forty plus chase చేసింది సక్సెస్ఫుల్గా, ఒక ఓవర్ మిగిలి ఉండగానే చేస్ చేసింది. సో అలాంటి రికార్డ్ వాళ్ళ ఖాతాలో ఉంది కాబట్టి పాకిస్తాన్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యేసరికి గేమ్లోంచి బయటికి వెళ్ళిపోలేదు, ఇంకా గేమ్లోనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు బ్యాటింగ్కి దిగారో వెరీ పూర్ పర్ఫార్మెన్స్. అసలు త్రీ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేస్తున్నారు, జస్ట్ ఏదో టూ హండ్రెడ్ చిల్లర స్కోర్ చేస్తున్నారు అన్నట్టు ఫస్ట్ టెన్ ఓవర్స్లో పవర్ ప్లేని you use చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలి. కేవలం ఇద్దరు ఫీల్డర్లే బయట ఉంటారు, ఆ పవర్ ప్లేని ఏమాత్రం యూటిలైజ్ చేసుకోలేదు. చాలా తక్కువ రన్ రేట్, రెండున్నర మూడు మధ్య రన్ రేట్తో పవర్ ప్లే అంటే ఎంత అన్యాక్సెప్టబులో ఒకసారి ఒక జనరల్ క్రికెట్ ఆడియన్స్ కూడా అర్థమవుతుంది, ఇదేంటి ఈ ఆట అనేటట్టు. బట్ వాళ్ళకి చిన్న నెగిటివ్ ఏం జరిగిందంటే ఫీల్డింగ్లో ఫఖర్ జమాన్ కాసేపు ఇంజురీ వల్ల బయట కూర్చున్నాడు, దాని తర్వాత తిరిగి వచ్చాడు. కానీ ఇంజురీ వల్ల బయట కూర్చున్నంత టైం మళ్ళీ ఫీల్డ్లో ఫీల్డింగ్ చేయలేదనమాట. అందుకే తను స్ట్రైట్ అవే ఓపెనింగ్ దిగడానికి వీలు లేకుండా పోయింది. ఆ కాంబినేషన్ చిన్నగా దెబ్బతింది. బాబర్ అజామ్ అండ్ సౌద్ షకీల్ దిగారు, కానీ అది పెద్ద మ్యాటర్ కాదు. ఎవెన్చువల్లీ రన్స్ అయితే స్కోర్ చేయాలి కదా, పవర్ ప్లే రిస్ట్రిక్షన్స్ యూస్ చేసుకొని. పోనీ అరవై డెబ్బై ఎనభై కాదు, కనీసం నలభై యాభై కూడా చేయాలి కదా. వెరీ పూర్ పర్ఫార్మెన్స్. పవర్ ప్లేలోనే ఆ ఇంటెంట్ కానీ ఆ టోన్ కానీ సెట్ చేయలేకపోయారు. న్యూజిలాండ్ బౌలర్లు పేసర్ విలియం ఓరూర్క్ కానీ మ్యాట్ హెన్రీ కానీ వీళ్ళిద్దరూ ఆ స్వింగ్ని బాగా యూటిలైజ్ చేసుకున్నారు. బట్ బాబర్ అజామ్ ఒక ఎండ్లో చాలా స్లోగా ఆడాడు. తను ఫిఫ్టీ చేశాడు, ఓకే రన్స్ కనిపిస్తాయి తన ఖాతాలో, కానీ ఆ ఫిఫ్టీ ఎన్ని బాల్స్లో వచ్చిందో తెలుసా? ఫిఫ్టీ స్కోర్ చేసే టైంకి తను ఎనభై ఒకటి బాల్స్ ఫేస్ చేశాడు, యాభై ఆఫ్ ఎనభై ఒకటి. ఖచ్చితంగా వన్డేలో ఈ జనరేషన్ వన్డేలో కంప్లీట్లీ not acceptable. ఆ తర్వాత చివరిలో ఖుష్దిల్ షా లాంటి వాళ్ళు మిడిల్ ఆర్డర్లో కాస్త ఫోర్లు సిక్స్లు కొట్టారు, కానీ బట్ అప్పటికే మ్యాచ్ చేజారిపోయింది. ముప్పై ఓవర్లు దాటేసరికి రిక్వైర్డ్ రన్ రేట్ పదకొండు పన్నెండు పదమూడు అలా పోతూనే ఉంది. బట్ ఎక్కడ ఇంటెంట్ అయితే కనిపించలేదు. ఆ ఇంటెంట్ లేకపోవడం వల్ల పాకిస్తాన్ ఈ మ్యాచ్ ఓడిపోయింది. అది కూడా కాస్త పెద్ద తేడాతో ఓడిపోవడం వల్ల. ఇంకో రెండు మ్యాచ్లే ఉన్నాయి, ఒకటి బంగ్లాదేశ్తో, ఒకటి మన ఇండియాతో ఉంది. సో వాళ్ళు ఆల్రెడీ ఒక మ్యాచ్ అయ్యేసరికి టోర్నమెంట్లో చాలా వెనకబడిపోయినట్టు అయిపోయింది. ఆ రెండు మ్యాచ్లని ఎలా టర్న్ అరౌండ్ చేస్తారో తెలియదు. అండ్ ఈ మ్యాచ్లో ఒక సెన్సేషనల్ క్యాచ్ గురించి చెప్పుకోవాలి. పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. తను క్యాచ్ను గ్లెన్ ఫిలిప్స్ పట్టిన తీరైతే, గ్లెన్ ఫిలిప్స్ మనం మీరు చాలా వీడియోలు చూసుంటారు, అసలు తనని తాను ఎగరేసేస్తాడు, దూకేస్తాడు బాల్ మీదకి, ఒక పక్షిలాగా ఎగురుతాడు. You know ఒక ఫేమస్ మీమ్ ఉంటుంది, is it a bird, is it a plane, no it's Superman అన్నట్టు. That is Superman Glenn Phillips. ఫీల్డ్లో తను ఎంత ఇవ్వాలో అంతా ఇచ్చేస్తాడు. ఫస్ట్ బ్యాటింగ్లో అరవై రన్స్ స్కోర్ చేశాడు, తర్వాత బౌలింగ్ వేశాడు. ఆఫ్ స్పిన్ బౌలర్ తను, చాలా హ్యాండీ ఆఫ్ స్పిన్ బౌలర్, చాలా మంచిగా బౌలింగ్ చేశాడు ఇవాళ మ్యాచ్లో కూడా. మిడిల్ ఓవర్లో శాంట్నర్తో కలిసి స్పిన్ని రాబట్టడంలో కానీ, వాళ్ళు ఎక్కువ రన్స్ స్కోర్ చేయకుండా ఉండడంలో కానీ గ్లెన్ ఫిలిప్స్ మంచి పాత్ర పోషించాడు. దాంతోపాటు ఇలాంటి బ్లైండర్ ఆఫ్ ఎ క్యాచ్, ఇలాంటి క్యాచ్ గ్లెన్ ఫిలిప్స్ మాత్రమే తీసుకోగలడు, గ్లెన్ ఫిలిప్స్ మాత్రమే పట్టగలడు. సో అదే జరిగింది ఇవాళ. త్రీ డిపార్ట్మెంట్స్లో కూడా సూపర్ కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు గ్లెన్ ఫిలిప్స్. కానీ కాస్త బాధ ఏమొస్తుందంటే సన్ రైజర్స్లో ఉన్నంత వరకు గ్లెన్ ఫిలిప్స్కి సరైన అవకాశాలు రాలేదు, ఎందుకు ఆ ఓవర్సీస్ కోటా కాంబినేషన్ దాటిపోవడం వల్ల. ఇప్పుడు సన్ రైజర్స్కి తను ఏమాత్రం లేడు, I mean ఇకపై లేడు, వేరే ఫ్రాంచైజీకి వెళ్ళిపోయాడు. So keeping that aside, New Zealand ఎప్పుడు ఇంతే డార్క్ హార్సెస్గా వస్తారు, సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు. ఇంకోసారి టోర్నమెంట్ని ఒక బ్యాంగ్తో స్టార్ట్ చేశారనమాట. ఇంకో రెండు మ్యాచ్లు ఉంటాయి మన మీద అండ్ బంగ్లాదేశ్ మీద. సో వాళ్ళు గుడ్ స్టార్ట్ అయితే వచ్చింది. ఎవెన్చువల్లీ ఇక్కడి నుంచి సెమీఫైనల్స్ అండ్ ఫైనల్స్ మీద కన్నేసి ఛాంపియన్స్ ట్రోఫీకి గెలుచుకోవడానికి one of the strong contenders అని ఇంకోసారి ప్రూవ్ చేశారు. మమ్మల్ని సైలెంట్గా తీసుకోకండి, సైలెంట్గా ఉంటాము కానీ చాలా వైలెంట్ ఆట ఆడతామని ప్రూవ్ చేశారు. సో కంగ్రాచులేషన్స్ న్యూజిలాండ్, మంచి విక్టరీ సాధించారు. But Pakistan a lot to correct and lot to improve.